నెల్లూరు నగరంలో గత రెండు రోజుల క్రితం సంచలనం రేపిన యువకుడి హత్య కేసును డీఎస్పీ సింధుప్రియ ఛేదించారు. పాత కక్షలు కారణంగానే కృష్ణ అలియాస్ చింటూ అనే వ్యక్తిని అతని స్నేహితులు ఆరుగురు కలిసి అత్యంత దారుణంగా నరికి చంపారు. ఇతర రాష్ట్రానికి పారిపోవడానికి సిద్ధంగా ఉన్నారన్న సమాచారంతో సిఐ శ్రీనివాసరెడ్డి తన సిబ్బందితో కలిసి ఆరుగురు ముద్దాయిలను పట్టుకుని విలేకరుల ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా డీఎస్పీ సింధుప్రియ మాట్లాడుతూ యువకులు క్షణికావేశంలో చేసే తప్పుల వల్ల తల్లిదండ్రులు కుటుంబ ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. చట్టాన్ని అతిక్రమిస్తే తీవ్ర చర్యలు ఉంటాయని, రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తామని డీఎస్పీ సింధుప్రియ ఘాటుగా హెచ్చరించారు.
నమస్కారం. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న రీసెంట్గా మీ అందరికి తెలిసిందే, వేదపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పొదలకూరు రోడ్ దగ్గర ఒక హత్య జరగ హత్య జరిగింది. ఆ, హత్యకి గురికాబడిన అతని పేరు సుజన్ కృష్ణారెడ్డి అలియాస్ చింటూ. సో ఈ మెయిన్ దీనికి మాకు ఇన్ఫర్మేషన్ రాగానే ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేశాము. సో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఒక ఆరుగురు ముద్దాయిల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు వచ్చేసి కృష్ణసాయి అలియాస్ కిట్టు, సయ్యద్ కరీముల్లా, షేక్ మొహమ్మద్ బాబా, గొలగమూడి పవన్, కోసూర్ సాయి తేజ, ఫ్రాన్సిస్ అనిక్ రాజ్. సో ఈ ఆరుగురు ఈ ఆరుగురు ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది ఏంటంటే, ఈ ఏ వన్ ఎవరైతే ఉన్నారో కిట్టు అనే అతనికి, అలాగే ఇప్పుడు చనిపోయిన చింటూ అనే అతని ఇద్దరి మధ్యలో చిన్న గొడవలు అనేవి ఉన్నాయి. ఆ గొడవల విషయంలో చింటూ ఒకరోజు వీళ్ళ ఇంటికి వెళ్ళి కిట్టుని ఆ, తిట్టి అట్లానే చంపేస్తాను నిన్ను మీ ఫ్రెండ్స్ ని అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఏ వన్ కిట్టు ఎవరైతే ఉన్నారో ఇదే విషయాన్ని ఏ టూ నుంచి ఏ సిక్స్ వరకు మిగతా ముద్దాయిలకి ఈ విషయం తెలుపుతాడు. తెలిపితే వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసి ఆ, ఒక అమ్మాయి విషయంలో మాట్లాడదామని చెప్పి పిలిపిస్తారు. పిలిపించి ట్రాప్ చేసి అక్కడ ఇతన్ని ఆ, సాయంత్రం ఫోర్టీన్త్ రోజు సాయంత్రం ఏడున్నర ఎనిమిది ఆ మధ్యలో ఆ, ఇతన్ని హత్య చేయడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇదంతా బేసిస్ మీద ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ అలానే అడిషనల్ ఎస్పీ మేడం గైడెన్స్తో ఇన్వెస్టిగేషన్ అనేది చేయడం జరిగింది. చేసి ఈ ఆరుగురు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి మన వెంగళరావు నగర్ దగ్గర అక్కడ ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్ పైన ఈ ఆరుగురిని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అలానే వీళ్ళు హత్యకి ఉపయోగించిన కత్తులను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళని ఇప్పుడు రిమాండ్కి మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తాం.
గతంలో వీళ్ళ మీద ఎలాంటి కేసులు ఉన్నాయి మేడం?
గతం ఒక ముగ్గురు మీద చిన్న కేసెస్ ఉన్నాయండి, అంతే. రౌడీ షీట్స్ ఎవరి మీద లేవు. చనిపోయిన అతను మాత్రమే రౌడీ షీటర్.
ఇట్లా ఎవరైతే అన్నెసరీగా ఇలాంటి విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వడము, ఇట్లా చిన్న చిన్న మనస్పర్ధలకి కత్తులు పట్టుకొని తిరగడము, లేదంటే హత్య చేయాలి ఇట్లాంటి ఆలోచనలు ఏదైనా ఉంటే మానుకోండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న టెక్నాలజీకి ఇట్లా ఆ, మీరు ఏ- ఏదో చేసేసి ఎక్కడికో వెళ్ళిపోదాము, దొరికిపోము అని అనుకునే ఆలోచనలు ఏమైనా ఉంటే వాటిని విరమించుకోండి. Because మాకంటూ ఇంటెలిజెన్స్ సోర్సెస్ కానీ లేకపోతే మా సోర్సెస్ ఇవన్నీ మాకు ఉన్నాయి. దాని ప్రకారం ఎ- ఎలాంటి క్రైమ్, క్రిమినల్ యాక్టివిటీ ఏది చేసినా కూడా ఇమీడియట్ గా పట్టుకొని ప్రాపర్ యాజ్ పర్ లా ఖచ్చితంగా రిమాండ్ పంపించడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఎవరైతే ఇలా అన్నెసరీగా చిన్న విషయాలకి గొడవలు పడడం కానీ, లేదంటే చంపడాలు, నరుక్కోవడాలు ఇంత దూరం వరకే వస్తే మాత్రము స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకొని ప్రాపర్ రౌడీ షీట్స్ ఓపెన్ చేసి రిమాండ్ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ గా కంప్లీట్ చేసి ఆ, కఠిన శిక్ష పడేలాగా మేము చూస్తాము పోలీస్ వారి తరపున. అట్లానే రౌడీ షీట్స్ ఖచ్చితంగా ఓపెన్ చేస్తాము. మళ్ళీ ఆ, అవసరం ఉంటే పీడీ యాక్ట్ కూడా ఓపెన్ చేసి ప్రాపర్ స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి యాక్టివిటీస్ పాల్పడే వాళ్ళు గమనించుకోవాలి. ఆ, ఇట్లాంటివి చేసుకొని అనవసరంగా మీ జీవితాలు, మీ కుటుంబాల కుటుంబాలని నాశనం చేసుకోకూడదు అని చెప్పి మా విజ్ఞప్తి.
మేడం, ఒక రౌడీ షీటర్ ఒక హత్యలో పాల్గొని జైలుకి వచ్చారు. అదే రౌడీ షీటర్ మళ్ళీ.